తెలంగాణ రాష్ట్రం అంతటా దశాబ్ది వేడుకలు కనీవిని ఎరుగని రీతిలో ఈ వేడుకలు జరిగాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దశాబ్ది వేడుకలు అధికారికంగా నిర్వహించగా సంబరాలు అంబరాన్ని అంటాయి. ఇదిలా ఉండగా తెలంగాణ తొలి దశ మలిదశ ఉద్యమాల్లో పాల్గొన్న ఉద్యమకారులు, ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరుల కుటుంబ సభ్యులు ఆనాటి ఉద్యమ తీరును నెమరు వేసుకుంటూ కంటతడి పెట్టారు. అలాగే వీడియోలు రూపొంది ఆనాడు ఉవ్వెత్తున జరిగిన ఉద్యమం, ప్రాణాలు కోల్పోయిన వారి చిత్రాలతో ఉద్యమ పాటలు నెమరు వేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణకు బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజ్ చూపిన పాత్రను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దశాబ్ది వేడుకల్లో వివరించారు. మరి ఆ దృశ్యాలను చూసి ఉద్యమాల సంఘటనలు నెమరు వేసుకుందాం.
ఉద్యమాల ఊయలగా ఊరు నిజాం రాజులను తరిమిన పోరు, పాంచం దొరని కాళ్ళు మొక్కుతన బానిసత్వముకు చరమగీతమై వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, పోరుల పొద్దై పొడిసింది ఇది పోరు తెలంగాణ, నెత్తుటితోనే తడిసింది త్యాగాల తెలంగాణ.
తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణ.
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ.
సెలకల్ల వాలిన చిలకమ్మ చిన్నబోయున్నది, అన్నలార మీరు లేరు మళ్ళీ రారాని తెలిసినట్టున్నది. పాడేటి కోయిల మూగబోయి రోదిస్తా ఉన్నది, అన్నలార మీరు లేరు మళ్ళీ రారాని తెలిసినట్టున్నది. ఓ అమరవీరులారా.
ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి అధికారిక చరిత్ర పుటలలో ఒక గొప్ప సన్నివేశాన్ని, ఒక గొప్ప నిర్ణయాన్ని ఆనాడు లోక్సభలో ఆమోదింపజేసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అనంటే ఆనాటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు, ప్రతిపక్ష నాయకురాలుగా శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు ఆనాడు లోక్సభలో ప్రతిపక్ష నాయకురాలుగా సంపూర్ణంగా సహకరించి తెలంగాణ బిల్లును ఆమోదింపజేసుకొని రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో వారు కూడా సంపూర్ణమైన సహకారాన్ని అందించారు. సుష్మా స్వరాజ్ గారికి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న. ఈ తెలంగాణ చరిత్ర పుటలలో మీ త్యాగాలు, మీ గొప్ప నిర్ణయం ఎప్పటికీ ఉంటుందని భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ!